Friends, welcome to serials Adda. Friends, ఇక సరదాగా షికారుకు వెళ్ళిన ఆనంది ఆదిత్య. ఇక కథలో అయితే ఆదిత్య ఆనంది స్టేట్ ఫస్ట్ రావడంతో ఇక ఆలోచిస్తూ ఉంటాడు, ఆనందికి నా తరపున ఏ గిఫ్ట్ ఇవ్వలేదు, అయినా ఆనంది స్టేట్ ఫస్ట్ వచ్చింది, తనకి భర్తగా నేను ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలి కదా అని చెప్పి ఇక ఆనందినే అడుగుతాను తనకేం కావాలో అని. ఆనంది గదిలోకి వచ్చిన తర్వాత, ఆనంది నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, నీకేం కావాలో నువ్వే చెప్తే బాగుంటుంది, ఎందుకంటే నీ ఇష్ట ఇష్టాలేంటో ఇంకా నాకేం తెలియవు కదా అని అంటాడు. దాంతో ఆనంది, అయ్యో అవేం అక్కర్లేదు ఆదిత్య గారు, ఎందుకు ఇవన్నీ అని అంటుంటే, అలా అనక ఆనంది, నువ్వు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చావు, నీకేదన్నా గిఫ్ట్ ఇవ్వాలని నాకు అనిపిస్తుంది, ప్లీజ్ నీకేమంటే ఇష్టమో చెప్పవా అని అడుగుతూ ఉంటే ఇక ఆనంది నేను కాసేపు ఆలోచించుకోవచ్చా అని అంటుంది. దాంతో ఆదిత్య సరే అని చెప్తాడు. ఇక ఆనంది ఆలోచిస్తూ, అయినా నాకేం కావాలి, ఆదిత్య గారు సంతోషంగా ఉండాలి, అలా సంతోషంగా ఉండాలంటే ఆదిత్య గారిని ఎప్పుడు ఇలా ఇంట్లో కాకుండా అలా సరదాగా బయటికి తీసుకెళ్ళాలి, ఎందుకంటే అత్తయ్య గారు కూడా ఆదిత్య గారిని ఎక్కడికి వెళ్ళనివ్వడం లేదు. అలాగే మొన్న ఆఫీస్కి వెళ్తానంటే కూడా అత్తయ్య గారు వద్దని చెప్పారు, అందుకోసమే తనని బయటికి సరదాగా తీసుకెళ్తే తను చాలా సంతోషంగా ఉంటారని చెప్పి, సరే ఆదిత్య గారు నేనేం అడిగినా కాదనరు కదా అని అంటుంది. ఆదిత్య, అయ్యో అలా ఎందుకు అంటాను ఆనంది, అడిగింది నేను కదా, అడుగు నీకేం కావాలో అని అంటాడు. దాంతో ఆనంది, ఆదిత్య గారు నాకు సరదాగా అలా బయటికి వెళ్ళాలనుంది అని అంటుంది. దాంతో ఆదిత్య, ఇదేనా నీకు కావాల్సింది, నేను ఇంకా ఏం అడుగుతావో ఏమో అనుకున్నాను, అయినా ఆడవాళ్ళంటే చీరలు నగలు ఏవేవో అడుగుతారు కదా, నీకేం అలాంటి కోరికలు లేవా అని అంటుండడంతో, నాకు అవేం అక్కర్లేదు ఆదిత్య గారు, అలా సరదాగా బయటికి తీసుకెళ్తే చాలు అని అంటుండడంతో ఆదిత్య, ఇప్పుడు కూడా నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు ఆనంది అని అంటాడు. ఆనంది, ఇందులో మీ గురించి ఆలోచించడం ఏముంది అని అంటుండడంతో, నీ మనసు నాకు తెలుసు, నేను అలా బయటికి వెళ్తే సరదాగా హ్యాపీగా ఫీల్ అవుతానని నీ ఉద్దేశం, ఎందుకంటే నిన్న మామ్ నన్ను ఆఫీస్కి వద్దని చెప్పింది కదా, నేను ఫీల్ అవ్వడం నువ్వు గమనించావు, నా కోసం ఏదన్నా చేయాలని అనుకుంటూ ఉండుంటావు, ఇప్పుడు నేనే నిన్ను అడిగాను కాబట్టి నీకు కావాల్సింది కూడా నా సంతోషం కోసమే కోరుకున్నావు, ఎందుకు ఆనంది నేనంటే నీకు ఇంత ప్రేమ అని అడుగుతూ ఉంటే ఆనంది, మీ సంతోషంలోనే నా సంతోషం ఉంది ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య, ఆనంది చాలా ఎక్కువగా నన్ను అభిమానిస్తున్నట్టుంది, కానీ ఆనందికి నేనంత అభిమానాన్ని ఇస్తున్నానో లేదో, ఆనందిని ఇప్పటికీ నేను ఒక ఫ్రెండ్లానే చూస్తున్నాను, కానీ ఆనంది మాత్రం నేను తన భర్తనని చెప్పి నా సంతోషమే తన సంతోషం అన్నట్టుగా ఉంటుంది. ఆనందికి ఎలా చెప్పాలి, ఇప్పుడు చెప్తే తను ఫీల్ అవుతుంది, అలాగే ఆనంది సంతోషంగా ఉండాలి కదా, తన సంతోషం నాలోనే ఉన్నప్పుడు నేనెందుకు కాదనాలని సరదాగా ఇక ఒప్పుకోవడంతో ఇద్దరు ఇక వాళ్ళ అత్తయ్యకి చెప్పి షికారుకైతే అలా వెళ్తారు. దాంతో ఆదిత్య చాలా హ్యాపీగా ఉండడం చూసి ఆనంది, ఇందుకోసమే ఆదిత్య గారు మిమ్మల్ని బయటికి తీసుకొచ్చింది, మీరు ఇలా నలుగురిలో తిరుగుతూ ఉంటే మీ మనసులో బాధ అనేది ఉండదు, సంతోషంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉంటే తొందరగా నడవగలరు, అదే నా ఉద్దేశం అని చెప్పి ఆదిత్యను చూస్తూ ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక అక్కడ ఆ పక్షుల్ని అవన్నీ పూలన్నీ చూపిస్తూ ఇక ఆదిత్యతో కబుర్లు చెప్తూ ఇద్దరైతే చాలా హ్యాపీగా నవ్వుకుంటూ అయితే ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.